ఎవరో ఒకళ్ళు ఉంటారండి. వాళ్ళకి ఏం పని పాట ఉండదండి. ఆ ఒక్కళ్ళ కోసమే చెప్తున్నా ఈ వీడియో మాత్రం. ఎందుకంటే అది మమ్మల్ని అన్నారు, వేరే వాళ్ళంటే నేనైతే పట్టించుకోను. మమ్మల్ని అన్నప్పుడు ఎందుకు ఊరుకోవాలి? తప్పు లేనప్పుడు ఎప్పుడు ఊరుకోకూడదు. ఊరుకున్నా ఊరుకున్నామంటే వాళ్ళకి ఇంకొకసారి మాట్లాడటానికి ఛాన్స్ ఇచ్చినట్టే కదా! బా మా పిల్లల గురించి ఎంత ఇంట్రెస్ట్ అమ్మా నీకు. నీ ఇంట్రెస్ట్‌కైతే హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నా నేనైతే. నీకేం పని పాట లేకపోతే మీ పిల్లల గురించి, మీ పిల్లలు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎట్లా ఉంటున్నారో కొంచెం తెలుసుకోమ్మా. తెలుసుకొని అప్పుడు మాట్లాడు. మా పిల్లల గురించి మాత్రం మేము చూసుకుంటాం, మాకు తెలుసు. మేమేం చేయాలో, మేము ఎలా పెంచాలో మాకు తెలియదా? నువ్వు ఎలా పెంచావో నీ పిల్లల్ని, నా పిల్లల్ని కూడా నేను అలానే పెంచాను. ఎదుటి వాళ్ళ పిల్లల్ని అనేటప్పుడు నీకు ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి మర్చిపోకు. వాళ్ళు ఏం చేస్తున్నారో మరి మాకు తెలియదు అనుకోకు, మాకు తెలుసు. కానీ నీకులాగా మేమైతే ఎక్కడ పడితే అక్కడ ఎవరి గురించి వాళ్ళ గురించి మాట్లాడను. అక్కడ నిజం ఉంటుంది, అబద్ధం ఉంటుంది, ఏది ఉంటుందో తెలుసుకొని మాట్లాడు. అది వాళ్ళ జీవితాల మీద పడుతుంది అన్న సంగతి మాత్రం మర్చిపోకు. నీకే చెప్తున్నా. అట్లంటగా, ఇట్లంటగా, ఎట్లంట ఎట్లంటావు చెప్పొచ్చు కదా, కొంచెం వింటాం కదా.